Friends, welcome back to our channel. వేద జ్యోతిష్య శాస్త్రంలో మహాశివరాత్రికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ సంవత్సరం మహాశివరాత్రి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చాలా ప్రత్యేకమైనది. ఈ మహాశివరాత్రి పర్వదినాన జరుగుతున్న గ్రహాల సంచారం కొన్ని రాసులకు శుభ ఫలితాలను ఇస్తోంది. మహాశివరాత్రి రోజు ఉచ్చ శుక్రుడు మీన రాశిలో సంచరించే బుధుడు, వృషభ రాశిలో సంచరించే గురువు, కుంభరాశిలో సంచరించే రవి, శని కారణంగా అనేక రాసుల వారి జీవితాలలో సత్ఫలితాలు వస్తాయి. కొన్ని రాసుల వారికి ఈ సమయంలో శని దోషాలు తొలగిపోతాయి. శని దయ కారణంగా మహాశివరాత్రి నుంచి శని దోషం పూర్తిగా తొలగిపోయే రాసులు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి గత రెండు సంవత్సరాలుగా అష్టమ శని దోషం ఏర్పడింది. మార్చి ఇరవై తొమ్మిదవ తేదీతో ఈ శని దోషం పూర్తిగా తొలగిపోతుంది. మహాశివ మహాశివరాత్రి రోజున శివారాధన చేయడంతో లేదా రుద్రాష్టకం పఠించడంతో ఈ దోషం పోతుంది. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో ఏ పని చేసినా ఇబ్బంది లేకుండా సజావుగా సాగుతుంది. కర్కాటక రాశి వారి ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగంలో కష్టాలు తొలగిపోయి కర్కాటక రాశి వారి సంతోషంగా ఉంటారు. వారికి సప్తమ స్థానంలో శని ఉండటం కారణంగా పెళ్లి సంబంధాలు ఆలస్యమవుతూ ఉంటాయి. అయితే సింహరాశి వారికి శివరాత్రి నాడు శివుడి పూజ చేయడం కారణంగా సానుకూల ఫలితాలు వస్తాయి. ధనలాభం కలుగుతుంది. ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. అనారోగ్య సమస్యలు పరిష్కారం అవుతాయి. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి శని దోషం వల్ల కష్టాలు ఎదుర్కొంటున్నారు. అయితే మహాశివరాత్రి రోజు వృశ్చిక రాశి వారు శివుడికి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే కుటుంబంలో సుఖం పెరుగుతుంది. వీరి సొంతంటి కల నెరవేరుతుంది. ఆస్తి వివాదాలు పరిష్కారమై కార్యసిద్ధి జరుగుతుంది. చేపట్టే ప్రతి పని విజయాలను ఇస్తుంది. మకర రాశి. ఈ రాశి వారికి గత ఏడున్నర సంవత్సరాలుగా అనేక ఆర్థిక కష్టాలు ఉన్నాయి. మహాశివరాత్రి రోజు భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజించి ఉపవాసం చేసి జాగరణ చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ సమయంలో ఆరోగ్యం వీరికి మెరుగుపడుతుంది. ఆదాయ మార్గాలు వృద్ధి చెందుతాయి. కుంభరాశి. ఈ రాశి వారికి గత ఐదేళ్లుగా కుటుంబంలోనూ ఉద్యోగంలోనూ ఇబ్బందులు ఎదురవుతూనే ఉన్నాయి. అయితే మహాశివరాత్రి రోజున శివ పూజ చేయడం వల్ల ఈ రాశి వారిపై శని ప్రభావం తగ్గి వీరు అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. కుంభరాశి వారికి ఆదాయం పెరగడమే కాకుండా వీరి కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి గత రెండున్నర సంవత్సరాలుగా అనేక రకాల ఇబ్బందులను శని కలిగిస్తున్నాడు. అయితే మీనరాశి వారికి మహాశివరాత్రి రోజు బిల్వపత్రాలతో శివుడికి పూజ చేసి రుద్రాష్టకాన్ని జపిస్తే ఆర్థికంగా పురోగతి ఉంటుంది. వీరు వృత్తి ఉద్యోగాలలో పురోగతి సాధిస్తారు. ఇక శివుడు ఒక ప్రత్యేకమైన దేవుడు.
ఆయన సామాన్య భక్తుల విన్నపాలు, అభ్యర్థనలు ఆలకించి వరాలను ఇచ్చేవారు. అందుకే ఆయనను శంకరుడు, మహాదేవుడు అని పిలుస్తారు. దుబారాకు దూరంగా ఉండే దేవుడు పరమశివుడు. బ్రహ్మదేవుని ఒడిలోంచి శివుడు జన్మించాడని పురాణాలు చెబుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.